ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఇక్కడ లిఫ్ట్ పెట్టారనేది శ్యాంబాబు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
రండి సార్, ప్లీజ్ కమ్.
నమస్తే అమ్మా.
లిఫ్ట్ ఇక్కడ CUBE ELEVATORS వారు లిఫ్ట్ మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందని చెప్పని వచ్చాము.
అవును, అవునమ్మా.
యాక్చువల్గా లిఫ్ట్ పెట్టడానికి ముందు అంటే స్టార్టింగ్ ప్రొవిజన్ లేదండి ఈ ఇంటికి? ఎన్నాళ్ళ క్రితం కట్టారు ఏంటి?
లేదమ్మా, ఇది యాక్చువల్గా కట్టింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అమ్మా.
ఇల్లు కట్టింది.
ఇల్లు కట్టింది అంటే దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాలు అవుతుంది.
ఆహా.
సో దీన్ని అంటే యాక్చువల్గా మళ్ళీ రినోవేషన్ చేసాము దీనికి.
ఓకే.
అంటే మా బేసికల్లీ మా మామగారు, అత్తగారు, మా అమ్మగారు వీరు పెద్ద వయసు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు దీ దీంట్లో ఉండేవాడిని గ్రౌండ్ ఫ్లోర్లో.
అయిన తర్వాత ఓకే.
అంటే ఇక వాస్తు తర్వాత కొంతమంది సజెషన్స్ మూలంగా మేము ఏంటంటే ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళండి అంటే డబుల్ బెడ్రూమ్ రెండు తీసేసి ఇప్పుడు త్రిబుల్ బెడ్రూమ్ కట్టించాము.
ఓ ఓకే.
సో దానికి ఏంటి సొల్యూషన్ అనేది ఆలోచిస్తే పెద్దవాళ్ళు పోవాలంటే కష్టం కదా. ఆ ఉద్దేశంతో మాకు యాక్చువల్గా ఇప్పుడు చాలామందిని అడిగాం. ఇది ఇప్పుడు ఇక్కడ ఇదేంటంటే ఈ భీమును మొత్తం టోటల్ అంతా తీసేసి అప్పుడు అప్పుడు పెడితే బాగుంటుంది సార్ అన్నారు.
తీసేయాలి, అప్పుడు లిఫ్ట్ పెడతా ఉన్నారా? <laughs>
మాకు ఏం తోచలేదు. అచానక్ ఒకసారి అంటే ఈ CUBE ELEVATORS వారి గురించి తెలుసుకున్నాము.
రైట్.
సో అవినాష్.